ఎప్పుడైనా కూడా మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే మనతో నిలబడతారో వారే నిజమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి నిజాయితీ కలిగినటువంటి పార్టీ అభిమాని కార్యకర్తగా ఖచ్చితంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది వారి దుమ్మేరు గ్రామంలో అనేక ఒత్తిళ్ళు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి గతంలో ఆవేళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక్కసారి అధికారం పోయేసరికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టినప్పటికీ మరి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో నాగరాజన్న కానీ మరి ఇక్కడ మన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కానీ ఎవరైతే వాస్తవానికి ఇబ్బంది పడ్డారో మరి వారు ఈవేళ కష్టకాలంలో పార్టీతో పాటు నిలబడతా ఉన్నారు మరి అందుగురించే ఎవరైతే ఈ సమయంలో నిలబడ్డారో వాళ్ళే నిజాయితీ గల అభిమాని నిబద్ధత కలిగినటువంటి పార్టీ కార్యకర్త అనేటువంటి దాంట్లో అనుమానం లేదు ఆ రకంగా పార్టీని ఇక్కడ ముందుకు నడిపిస్తా ఉన్నటువంటి నాగరాజన్నని కూడా ప్రత్యేకించి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు వెంకట్రామన్న నాయకత్వంలో నడిపిస్తున్నందుకు నాగరాజు అందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే మా నియోజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కార్యదర్శి మన మణి మాకు కూడా బాగా ఇష్టడు అభిమాన పాత్రుడు బాగా యాక్టివ్గా ఉండి ఇక్కడ వెంకట్రావు ఏ చిన్న కార్యక్రమం పిలిపించినా కూడా తక్కువని వెంటనే పది మందిని పోగేసి పార్టీ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు యువకుడు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు వస్తే తనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది మరి వేళ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నందుకు తనకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ వేళ చాలామంది యువత కాంగ్రెస్ పార్టీకి అప్పుడే సంవత్సరం కాలం కూడా వాళ్ళు గడవకుండానే వైపు చూస్తూ ఉన్నారని అంటే అది కేవలం ఏదైతే ఈ ప్రభుత్వం తాలూకా వైఫల్యాలు గతంలో మన ప్రభుత్వంలో ప్రజలకి ముఖ్యంగా పేదవాళ్ళకి చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ రోజు మన పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచినటువంటి ప్రభుత్వానికి ఇవాళ ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నటువంటి తప్పిదాలు వైఫల్యాలని గమనించి మరొకసారి పేదవాడికి మంచి జరగాలి అంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అవుతుంది అనేటువంటిది నమ్మే వీళ్ళు ఎంత తక్కువ కాలంలోనే వారు ముందుకు వస్తూ ఉన్నారు అదే రకంగా ఈ నియోజకవర్గంలో కూడా ఒక పక్కన తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు ఎన్ని రకాల వాళ్ళ యొక్క ఆగడాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అవినీతి అక్రమాలు ఉన్న వాటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ సమర్థవంతంగా ఈ ప్రాంతంలో పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి వెంకట్రావు యొక్క నాయకత్వం మీద కూడా నమ్మకం ఉండి వారు ముందుకు వస్తూ ఉన్నారు అసలు అందరం కూడా కలిసి సంజయద్దాం అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా హృదయపూర్వక జగన్ ఎప్పుడైనా కూడా మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే మనతో నిలబడతారో వారే నిజమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి నిజాయితీ కలిగినటువంటి పార్టీ అభిమాని కార్యకర్తగా ఖచ్చితంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళ దుమ్మేరు గ్రామంలో అనేక ఒత్తిళ్లు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి గతంలో ఆవేళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక్కసారి అధికారం పోయేసరికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టినప్పటికీ మరి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో నాగరాజన్న కానీ మరి ఇక్కడ మన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కానీ ఎవరైతే వాస్తవానికి ఇబ్బంది పడ్డారు మరి వారు ఈవేళ కష్టకాలంలో పార్టీతో పాటు నిలబడతా ఉన్నారు అందు గురించే ఎవరైతే ఈ సమయంలో నిలబడ్డారో వాళ్ళే నిజాయితీ గల అభిమాని నిబద్ధత కలిగినటువంటి పార్టీ కార్యకర్త అనేటువంటి దాంట్లో అనుమానం లేదు ఆ రకంగా పార్టీని ఇక్కడ ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి నాగరాజన్నని కూడా ప్రత్యేకించి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు వెంకట్రామ నాయకత్వంలో నడిపిస్తున్నందుకు నాగరాజు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే మా యోజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కార్యదర్శి మన మణి మాకు కూడా బాగా ఇష్టడు అభిమాన పాత్రుడు బాగా యాక్టివ్గా ఉండి ఇక్కడ వెంకట్రావుని ఏ చిన్న కార్యక్రమం పిలిపించినా కూడా తక్కువని వెంటనే పది మందిని పోగేసి పార్టీ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు యువకుడు ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు వస్తే తనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది మరి వేళ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నందుకు తనకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ వీళ్ళు చాలామంది యువత కాంగ్రెస్ పార్టీకి అప్పుడే సంవత్సరం కాలం కూడా వాళ్ళు గడవకుండానే మరోవైపు చూస్తూ ఉన్నారనంటే అది కేవలం ఏదైతే ఈ ప్రభుత్వం తాలూకా వైఫల్యాలు గతంలో మన ప్రభుత్వంలో ప్రజలకి ముఖ్యంగా పేదవాళ్ళకి చేసినటువంటి మంచి ఏదైతే ఉందో ఆ రోజు మన పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచినటువంటి ప్రభుత్వానికి ఇవేళ ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నటువంటి తప్పిదాలు వైఫల్యాలని గమనించి మరొకసారి పేదవాడికి మంచి జరగాలి అని అంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది అనేటువంటిది నమ్మే వాళ్ళు ఎంత తక్కువ కాలంలోనే వారు ముందుకు వస్తూ ఉన్నారు అదే రకంగా ఈ నియోజకవర్గంలో కూడా ఒక పక్కన తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు ఎన్ని రకాల వాళ్ళ యొక్క ఆగడాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అవినీతి అక్రమాలు ఉన్న వాటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ సమర్థవంతంగా ఈ ప్రాంతంలో పార్టీని ముందుకు నడిపిస్తా ఉన్నటువంటి వెంకట్రామ యొక్క నాయకత్వం మీద కూడా నమ్మకం ఉండి వారు ముందుకు వస్తా ఉన్నారు ఖచ్చితంగా అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నాయకు హృదయప